Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మరి అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఉదయకాల సమయంలో మరి దేవుడు రాత్రంతా కాపాడి మరి ఈ నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. రాత్రంతా మరి మంచి నిద్రను దయచేస్తారు నాయన. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకై స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. అందరం చెప్దామండి నోళ్ళు తెరిచి, స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం, దేవా ప్రతిదినం. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను మరి దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి అందరం. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామము చేత సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేసినటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు పుట్టినరోజులే కానీ పెళ్లి రోజులు కానీ జరుపుకుంటున్నటువంటి బిడ్డలకు దేవుడి సంవత్సరం అంతా తన కృప చేత నడిపించి మంచి ఆరోగ్యం దయచేసి మరి ఇలాంటి శుభదినాలు అనేకం జరుపుకునేటట్టుగా దేవుడు కృపనిచ్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
దైవ సేవకుల కుటుంబాలు బట్టి, వారికి ఇచ్చిన పరిచర్యలు సంఘాలను బట్టి, సేవకులకు క్షేమమును ఆరోగ్యమును దయచేయనట్లుగా, సేవలో బలపరిచి వాడుకున్నట్లుగా, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ రోజు మరి ప్రార్థన మీటింగ్లు ఎక్కడెక్కడైతే మరి ఉపవాస ప్రార్థనలు, మరి స్పెషల్ ప్రార్థనలు, అలాగే సెమినార్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అవన్నీ కూడా మరి యేసే నామము మహిమకరంగా జరుగునట్లుగా, మంచి వాతావరణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే మన దేశమును బట్టి, మనకు ఇచ్చినటువంటి నాయకులను బట్టి, పాలకులను బట్టి, అలాగే మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ మరి దేవుడు మనోనేత్రాలు వెలిగించాలి, రక్షణ దయచేయాలి, నాయకులు కూడా మంచి జ్ఞానము దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
అనారోగ్యంతో మరి నానా రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి దేవుడు స్వస్థతను దయచేయునుగాక. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయునుగాక. వివాహాలు కాని వారికి మంచి సంబంధాలు కుదిరినట్లుగా, అలాగే సంతానం లేని వారికి దేవుడు సంతానం దయచేయనట్లుగా, గృహాలు లేని వారికి మరి మంచి గృహాలు కట్టుకునే కృపను దేవుడు దయచేయనట్లుగా, ఇతర సమస్యలతో ఇబ్బందులు ఉన్నటువంటి వారందరినీ ప్రతి సమస్య నుండి విడుదల కలగజేసి సమాధానమును శాంతిని దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే yesayya krupa Paricharyalu బట్టి, మరి దేవుడు మాకు ఇచ్చినటువంటి కుటుంబాలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, మరి సోషల్ మీడియాను బట్టి, ఈ సోషల్ మీడియా ద్వారా యేసయ్య నామం ఇంకా అనేక ప్రాంతాలు, దేశాల్లో మరి దీవెనకరంగా ఉన్నట్లుగా, మరి వాక్యాలు చేరునట్లుగా ఈ దినదాసుల కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి బలపరిచి వాడుకున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్. అందరికి వందనాలండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. ప్రతిరోజు మరి ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో మరి పాల్గొంటున్న బిడ్డలారా, వాక్యం వింటున్న బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. మరి ముఖ్యంగా మీరు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరి ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా అనేకులు చూచి మరి ఆస్వాదింపబడినట్లుగా మరి మీరు సహాయపడేవారు అవుతారు. కాబట్టి మరి లైక్ తప్పకుండా చేయండి. మీ ప్రార్థన విన్నపములు తెలియచేయండి. మిమ్మల్ని దేవుడు ప్రేరేపిస్తేనే ఈ పరిచర్యకు సహకరించండి. సరే అండి, మరి daily bread ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన పదమూడవ చరణం చదువుతున్నానండి. నూట మూడవ కీర్తన పదమూడవ చరణం. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లు యెహోవా తనయందు భయభక్తులు గలవారి ఎడల జాలి పడును. మంచి తండ్రి ఏం చేస్తాడండి? పిల్లలు ఏదైనా అడిగినప్పుడు మరి వారి వారికి మరి త్వరగా మనము ఆ తండ్రి ఇప్పి ఇప్పించకపోతే, కొనించకపోతే ఏం చేస్తారండి? పిల్లలు ఏడుస్తారు కదా, మారం చేస్తారు కదా. అప్పుడు తండ్రి ఏం చేస్తారు? జాలి పడతారు కదా. మంచి తండ్రి పిల్లలు ఏడాలి జాలి పడతాడు. అలాగే మన పరలోకపు తండ్రి నిన్ను నన్ను సృజించి మనల్ని పోషిస్తున్న దేవుడు, పరిపాలిస్తున్న దేవుడు, నడిపిస్తున్న దేవుడు మన తండ్రి. ఆయన యందు భయభక్తి గల వారి ఎడల జాలి పడునంట. హల్లెలూయా. మన దేవుడు జాలి జాలిగల దేవుడు, జాలిగల తండ్రి. చూడండి, ఒక్కొక్క తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు, మనకు అందరూ తెలుసు ఉపమానం, యేసయ్య చెప్పిన ఉపమానం. మరి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు మరి ఆ యొక్క మరి తనకు రావాల్సినటువంటి ఆస్తి అంతా కూడా తీసుకొని పట్టుకొని వెళ్ళిపోతాడు. మరి ఫ్రెండ్స్ తో తిరిగి మరి అవన్నీ కూడా డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి తిండి లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తండ్రిని జ్ఞాపకం చేసుకుంటాడు. అయ్యో, నా తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు నాకేవి కూడా తక్కువ లేకుండా కదా, నేను ఎంతో సమృద్ధిగా ఉండేవాడిని కదా, మా పనివారు కూడా మంచి భోజనం తినేవారు కదా, నా హీన స్థితి, నా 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 స్థితి ఏంటి ఇలా అయిపోయింది, ఇంత దౌర్భాగ్యమైన స్థితి మరి ఎలా ఇలా అయిపోయింది ఏంటి, ఇదంతా నా కర్మ, నేను చేసుకున్న తప్పు పాపము, అయ్యో నేను మళ్ళీ నా తల్లి దగ్గరికి వెళ్తాను, క్షమాపణ కోరుకుంటానని చెప్పి తను పరివర్తన చెందాడండి, మారు మనసు చెందాడు, మారాడు. మారినప్పుడు తండ్రి దగ్గరికి వెళ్తే తండ్రి ఏంట్రా దుర్మార్గుడు మళ్ళీ ఎందుకు వచ్చావు అని అన్నాడండి? అనలేదు. హత్తుకున్నాడు, జాలిపడ్డాడు, కనికరించాడు. ఆ తన్ ఆ యొక్క కుమారుణ్ణి దీనస్థితి చూసి కనికరించాడు, హత్తుకున్నాడండి, ఇంటి తీసుకెళ్ళాడు, చక్కటి వస్త్రాలు వేసి మంచి ఉంగరం పెట్టి విందు చేయించాడు. ఎంత మంచి తండ్రి అండి ఆ తండ్రి. అలాగే మన పరలోకపు తండ్రి కూడా మరి మనం చేసిన పొరపాట్లను బట్టి, మరి పాపమును బట్టి, వినని మరి దేవుని యొక్క మరి మాటకు లోబడని విధానాన్ని బట్టి మనం ఉన్నప్పుడు మరలా దేవుని వైపు తిరిగితే, తండ్రి వైపు తిరిగితే, ఆయన సన్నిధికి వస్తే ఆయన తోసివేసేవాడు కాదండి. ఆయన హత్తుకుంటాడు, జాలి పడతాడు, కనికరిస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ, ఉదయకాల సమయంలో మరలా రండి, ఆయన సన్నిధికి రండి. ఒకవేళ అయ్యో నేను దేవునికి విరోధంగా పాపం చేశానే అని ఒకవేళ అనుకుంటున్నట్లయితే విడిచిపెట్టి మరి దేవుని యందు తిరిగినట్లయితే ఆయన యందు భయభక్తులుగా వారి ఎడల ఆయన జాలి పడతాడని మరి ఈ రోజు మరి దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రేమ దేవుని బిడ్డలారా, తిరగండి, మళ్ళండి, దాన్ని సన్నిధికి రండి, యేసయ్య సన్నిధికి రండి. ఆయన కరుణగల దేవుడు, జాలిగల దేవుడు, హత్తుకొని ప్రేమించి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. తండ్రి తన కుమారుల జాలి పడినట్లుగా ప్రభా నీ యందు భయభక్తి గల వారెలా జాలి పడుతున్నాను ఈ రోజు మాతో మాట్లాడు ప్రభా. అవును, నువ్వు జాలి గల దేవుడవు, కనికరం గల దేవుడవు తండ్రి. అయ్యా మరి మేము మరి మా యొక్క పొరపాట్లను విడిచిపెట్టి మరి నాయన నీ వద్దకు వస్తే తప్పకుండా మమ్మల్ని చేర్చుకునే దేవుడవు అయ్యా. ఇంత మంచి మాట చేత ఈ దినాన మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినం అంతటి కావలసిన కృప మరి నాయన క్షేమములు దయచేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభువులు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ వాక్యమున మీకును పరిశుద్ధులందరికీ తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్.